Ruthik Roshan, Ntr మధ్య వార్ ఎలా ఉంటుంది అన్నది ఒక్క టీజర్తోనే రుచి చూపించారు. అసలైన ట్రైలర్ రిలీజ్ అయితే ఆ విధ్వంసం ఊహకి కూడా అందదు. సినిమాలో ఇద్దరి పాత్రల మధ్య తగ్గఫర్ నెక్స్ట్లెవెల్లో ఉంటుంది. వీటన్నిటిని మించిన అసలుసిసలైన పోరు మాత్రం అంతకు మించి ఉంటుంది. ఇప్పుడా పోరుకు వీరిద్దరూ రెడీ అవుతున్నారు. ఇరువురూ స్టూడియోస్లో తలపడటానికి సిద్ధమవుతున్నారు. ఆ అరుదైన ఘట్టాన్ని చూడటానికి చిత్ర యూనిట్ సైతం ఎంతో ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తుంది. ఆ పోరు ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మార్చిలో ముగించేయాల్సిన పాట షూట్ జూన్కి రద్దు అయిన విషయం మనందరికీ తెలిసిందే. హృతిక్ రోషన్ కాలికి గాయం కావడంతో ఇద్దరూ కలిసి చేయాల్సిన పాట చిత్రీకరణ వాయిదా పడింది. అప్పటి నుంచి హృతిక్ గాయం నుంచి కోలుకునే పనిలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన గాయం నుంచి పూర్తిగా కోలుకోవడంతో జూన్లో పాట చిత్రీకరణకి సన్నాహాలు చేస్తున్నారు. జూన్ చివరి వారంలో యష్ రాజ్ స్టూడియోస్లో ఈ పాట చిత్రీకరణ జరుగుతుంది. ఈ పాట కోసం ప్రత్యేకంగా ఒక భారీ సెట్ సిద్ధం చేస్తున్నారు. ఈ పాట కోసం హృతిక్, తారక్ ఇద్దరూ జూన్లో మొదటి వారం నుంచి రిహార్సల్స్ మొదలుపెడతారు. ఒక ప్రముఖ కొరియోగ్రాఫర్ ఈ పాటకు కంపోజ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. టాకీ పార్ట్కు సంబంధించి పది రోజుల చిత్రీకరణ పెండింగ్లో ఉంది. చివరి షెడ్యూల్తో ఇది పూర్తవుతుంది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. చిత్రీకరణ పూర్తయినంత వరకు సీజీ పూర్తి చేసుకున్నారు. భారీ యాక్షన్ సన్నివేశాలతో టెక్నికల్గా వర్క్ ఎక్కువగానే ఉంది. అన్ని పనులు పూర్తి చేసి ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది మూవీ. చూడాలి మరి మూవీ ఎలా ఉండబోతుందో అనేది.